Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఏంటి అసలు ఏం చూపిస్తుంది అనుకుంటున్నారా? ఇక వినాయకుడిని అయితే తీసేశారు. అలాగే అసలు చంద్రగ్రహణం ఉంది కాబట్టి త్వరగా కూడా వినాయకుడిని అయితే దిగబెట్టేస్తారు కదా. ఈరోజు మా ఊర్లో ఒక వినాయకుడిని దిగబెడుతుంటుంటే అక్కడ మా అబ్బాయి చూడండి ఎలా డ్యాన్స్ చేస్తున్నాడో. నేను ఇంటి దగ్గర నుంచి బయటికి వెళ్ళేసరికి అయితే మా అబ్బాయి ఇలా డ్యాన్స్ చేస్తున్నాడు అనమాట. ఇంకా లేట్ చేయకుండా వినాయకుడిని అయితే చూసేద్దాం రండి. చాలా సింపుల్గా అయితే బాగున్నాడు కదా వినాయకుడు. ఇక మేము వినాయకుడిని ఎక్కడ తీశారు అంటే ఇక్కడే నేను చూపిస్తున్న ప్లేస్ నుంచి అయితే వినాయకుడిని అయితే తీసుకొచ్చేసారు. వర్షం పడడంతో గడ్డి కూడా చూడండి ఎంత క్లీన్గా అంటే పచ్చదనం చాలా బాగుంది కదా. అలా సరదాగా వినాయకుడిని తీసుకొస్తూ సాంగ్స్తో డ్యాన్స్ వేస్తుంటే చాలా చూడడానికి అయితే చాలా హ్యాపీ అనిపించింది. అసలు ఈ రోజు అయితే నేను చాలా మిస్ అయ్యాను అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను గుడికి కూడా వెళ్ళడానికి కుదరలేదు. ఇక మన చిన్ని గణపయ్యనైతే తీసుకొచ్చేస్తున్నారు. చాలా హ్యాపీగా అయితే చేస్తున్నారనమాట. చూస్తున్నారు కదా. అసలు ఇదే మూమెంట్లో అసలు ఏం జరిగింది అంటే నేను ఇప్పుడు మీకు చెప్తాను, అలాగే మీరు కూడా చూసేయండి. తీసుకెళ్తేటప్పుడు బాంబులు అవి పేలుస్తారు కదా, ఆ పేల్చే మూమెంట్లో అంటే చూస్తున్నారు కదా, ఆ కుర్రాడి చేతిలో ఏంటంటే బాంబు అయితే వెలిగించబోయారు. అక్కడ ఎవరో వెలిగించకపోయేసరికి ఆ కుర్రాడే ఒక చేత్తో వినాయకుని పట్టుకొని ఒక చేత్తో అయితే బాంబు వెలిగించాడు. దూరంగా ఇసుద్దామంటే చుట్టూ ఇల్లులు అలాగే జనాలు కూడా బయట ఉన్నారనమాట. అప్పుడు ఏం చేయాలో తెలియక కింద అయితే వదిలేశాడు. జస్ట్ మిస్ అనిపించింది నాకైతే. చాలా అసలు భయం వేసింది అనమాట. ఫస్ట్ ఏమవుతుంది ఏంటి, ఒక చేతిలో వినాయకుడు ఉన్నాడు, ఒక చేతితో బాంబు పట్టుకున్నాడు అని చెప్పేసి అని. ఆ పని ఎవరైనా చేసుంటే బాగుండు అనిపించింది. ఇక వినాయకుడిని అలా తీసుకొస్తూ ఉంటుంటే ఇక్కడ సాంగ్స్ పెట్టి మంచి మంచి సాంగ్స్తో వీళ్ళైతే ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. వాళ్ళు డ్యాన్స్ చూసి ఆ సాంగ్స్కి మేము కూడా బాగా ఎంజాయ్ చేసాము. అసలు ఏ పండుగ అయినా సరే పూజ చేయడంతోనే ఆ ఫెస్టివల్ అనేది కంప్లీట్ అయిపోతుంది. బట్ వినాయక చవితి అనేది ఏంటంటే వినాయకుడిని తీసుకొచ్చి పూజ చేసి మళ్ళీ నిమజ్జనం చేసే వరకు కూడా చాలా అంటే చాలా సందడిగానే ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం అనమాట. మీ ఊర్లో వినాయక చవితి ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు అనేది కామెంట్ అయితే చేసేయండి. ఇక చూస్తున్నారు కదా, ఈ తాత అయితే మామూలుగా డ్యాన్స్ చేయట్లేదు. పిల్లలు కూడా చూసి చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారనమాట. ఇక ఈ 9 రోజులు అయితే ఇక ఇలాగే సెలబ్రేట్ చేసుకుంటూనే ఉంటాం కదా. ఎక్కడ చూసినా అన్నసంతర్పణలు, తర్వాత వినాయకుడి పూజలు, ప్రసాదాలు, డ్యాన్స్లు, వినాయకుడి నిమజ్జనం చేసేటప్పుడు అయితే మరీ హ్యాపీనెస్గా ఉంటుంది. ఇక ఈ రోజు అయితే మా ఊర్లో వినాయక నిమజ్జనాలు అయితే స్టార్ట్ అయిపోయాయి. ఈ రోజు నుంచి అంటే మళ్ళీ రేపు వెళ్ళటం ఉండదు అనుకోండి, మళ్ళీ 5 డేస్ నుంచి అయితే నిమజ్జనాలు అయితే జరుగుతాయి. ప్రతి వీడియో మీతో షేర్ చేసుకోవడానికి అయితే ట్రై చేస్తాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయడం మర్చిపోవద్దు. కంపల్సరీ బెల్ ఐకాన్ అనేది క్లిక్ చేయాలి. చేయడం వల్ల అంటే ఏంటంటే నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అప్పుడు మీరు మన వీడియోస్ని మిస్ అవ్వకుండా అయితే చూసేయచ్చు. అలాగే మన వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ నాకు ఎంతో సపోర్ట్నెస్ ఇస్తుంది ఫ్రెండ్స్. మీరు ఒక లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి అయితే పుషప్ అవుతుంది. Please like my videos and Comment on your opinion. నేనైతే మ్యాక్సిమం మీ కామెంట్స్కి రిప్లై ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. Thank you watching my video friends. Bye, take care.